ఫ్రెండ్స్ చూడండి, ఇది కాయలు అనుకుంటారేమో, మామిడి పండ్లు అండి, మస్తుగా దొరికి చూసారా. ఇది చెట్టు పై నుండి పండినప్పుడు ఈ విధంగా ఉడతలు పక్షులు అయితే ఈ విధంగా తినేస్తుంటాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే మామిడికాయలు ఏరడానికి వెళ్తున్నామండి. మా పనిలో భాగంగా చూపిస్తాం, వీడియో చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ వేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? నా మాటలు బహుశా నెమ్మదిగా ఉంటుందండి, ఎందుకంటే స్పీడ్నెస్ లేదండి. ఏదంటే మాట్లాడుతూ మాట్లాడుతూ మా లోకల్ భాష అన్నమాట, పుట్టిన భాష వచ్చేస్తుంది. అందుకని ఆలోచించి మాట్లాడేలోపు స్లోగా అయిపోతుంది అన్నమాట, త్వరగా రావట్లేదు. కాయలు ఎందుకు ఏరుతామంటే ఫ్రెండ్స్, ఈ మధ్య అకాల వర్షాలు పిడుగులతో సహా గాలి విపరీతంగా వస్తున్నాయండి. కాయలే పడిపోతున్నాయి, విపరీతంగా కాయలే పడిపోతున్నాయి అన్నమాట. బద్దలైపోయి నేల పాలవుతుంది. అందుకని చెప్పి కాయలు వేరి తర్వాత కాయలైనా పండు పండితే తినడానికి తినడానికేనండి, అమ్మడానికైతే కాదు. ఎందుకంటే చెట్టే చెట్లో కాయలు అయితే లేవు, కొంత మాత్రమే తినడానికైతే దొరుకుతాయి. అందుకని చెప్పి వెళ్తున్నాము ఇప్పుడైతే. ఇదిగోండి ఫ్రెండ్స్ కాయలు చూడండి, చెట్టు నిండా కాయలు లేవు, గాలికేనండి మొత్తానికి పడిపోయి అక్కడ కొన్ని ఉన్నాయి చూడండి, చూసారు కదా. ఇదిగోండి, అయితే ఇవి గాలి వచ్చిందంటే పడిపోయి బద్దలైపోతాయి అన్నమాట. బద్దలైపోయి తినేది లేదు, చేసేది లేదు అనమాట, కుళ్ళిపోతాయి పడి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూపిస్తాను, ఇదిగోండి పడిపోయి ఇలా కుళ్ళిపోతాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చెట్టుపై మామిడికాయలు అయితే లేవు చూడండి. అయితే ఏరుతాం మేము, ఏరిన దాంట్లో ఎంత దొరుకుతాయి అనేది చూపిస్తాను, వీడియో చివరి దాకా చూడండి, ఓకేనా? ఓకే చూడండి, ఇదేనండి చెట్టు, ఒక చెట్టే ఇక్కడ. ఇప్పుడు మేమైతే ఏరుతాము ఫ్రెండ్స్. మామిడి చెట్లు లేవా అనేసి అంటే ఉన్నాయండి మామిడి చెట్లు అయితే, కానీ అవి ఆ చెట్లు ఒక నాలుగు చెట్లు ఉంటాయి, అవి వెనక అవుతాయండి, లేతగా ఉన్నాయి. అందుకని చెప్పి అది ఆరు ఏడు నెలల్లో ఏరుతాము. అందుకని చెప్పి ఇదైతే గట్టిదనం లేదండి, ముదిరితే పడిపోతాయండి. చిన్న గాలికైనా పెద్ద గాలికైనా పడిపోయి బద్దలు అవుతాయి ఈ మామిడికాయలు అయితే. అందుకని చెప్పి మేమైతే ఏరు ఏరడానికి వచ్చాము ఫ్రెండ్స్.
చెట్టు పైన కాయలు అయితే కనిపించట్లేదు, అక్కడక్కడ ఉన్నాయి. కానీ ఏరేసిన తర్వాత ఎంత దొరుకుతాయి అనేది చూపిస్తుంది. అదిగోండి అక్కడ ఒక పండు కనిపిస్తుంది. నేను కనిపిస్తుంది, మీరు కనిపిస్తుందో లేదో. పళ్ళు కాయలు ఎంత దొరుకుతాయి అనేది చూపిస్తానండి, చూడండి చివరి దాకా, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి వీడియో తీస్తే ఇప్పుడే పడిందండి చెట్టు నుండి. ఇదిగోండి ఫ్రెష్ పండు అయితే పైన నుండి పడిపోయి ఇదిగోండి ఇలా బద్దలవుతాయి. చాలా ఎత్తుగా నుండి పడతాయి కదా, అందుకు బద్దలవుతాయండి పండు. ఇది బద్దలైపోయింది చూసారా. ఇదిగోండి పండు అయితే ఇదిగోండి ఆయిల్ ఇది వస్తుంది కదా, ఇప్పుడే పడిపోయిన పండు అండి. రెండు మూడు రోజులు ఒక అరగంట తర్వాత అయితే ఈ ఆయిల్ ఎండిపోతాయండి. చూడండి ఇప్పుడే పడింది కాబట్టి ఆయిల్ అయితే అదిగోండి వస్తుంది. చూసారా ఆయిల్ కదులుతుంది. అదిగో ఇదిగోండి ప్లస్ పండు చాలా బాగుంది కానీ బద్దలైపోయిందండి. ఇక ఇది తినడమే. ఇదిగోండి నేనైతే ప్రస్తుతం చెట్టు పైకి ఎక్కాను. నేను చెట్టుపై ఉన్నాను చూడండి. ఇది చెట్టు ఎక్కి నేనైతే చూస్తున్నాను. పైకి గబ్బిలాల పక్షులు పళ్ళేమో తింటున్నాయి, పుల్లలు అయితే పడదీస్తున్నారు, చూస్తున్నారు కదా. నేనైతే ఎక్కాను, ఏరుతానైతే ఇప్పుడు. ఫ్రెండ్స్ చెట్టుపై పండు అదిగోండి కనిపిస్తుంది ఒకటి, చూసారా? చెట్టు పైన ఉన్న పండ్లు చూపిస్తున్నానండి. ఇది కాయలండి. నేను చెట్టు పై ఉన్నానండి. చెట్టుకి చెట్టు ఎక్కి చెట్టు పై ఉన్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఇది కాయలు అనుకుంటారేమో, మామిడి పండ్లు అండి. మస్తుగా దొరికి చూసారా. ఇది చెట్టు పై నుండి పండినప్పుడు ఈ విధంగా ఉడతలు పక్షులు అయితే ఈ విధంగా తినేస్తుంటాయి. అండ్ గాలికి పడిపోయినవన్నీ దారిలో వచ్చేవారు పోయేవారు అని అయితే తీసుకుని పోతారు అని చెప్పి ఇదైతే దొరకవండి సహజంగా. ఇప్పుడైతే ఏరడానికి వచ్చాను. ఇదిగోండి చెట్టు నుండి తీసిన పళ్ళు అయితే ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ పళ్ళు, తర్వాత ఇది పగిలిపోయిన కొన్ని మామిడికాయలు ఇక్కడ చూడండి. మామిడికాయలు ఇదిగోండి నేను చదువుతున్నాను, మీరు గమనించండి చివరి దాకా. ఇది ఇంకో గోను సంచి అండి. తర్వాత చివరిలో ఒక గోను సంచి కనిపిస్తుంది, అదే నేను చదువుతున్నప్పుడు తీయలేదండి. ప్రస్తుతం జానకి అయితే వీడియో తీస్తుంది, నేనైతే మామిడికాయలేమో సర్దుతున్నాను, ఇంటికి తీసుకెళ్తాను అందాక అనేసి అంటే జానకి ఏమో సర్దేసిస్తున్నాను.
తీసుకెళ్తుంది అన్నమాట. ఇదిగోండి, ఇది పాతి కేజీల గోను సంచి అండి, నింపుగా దొరికాయి. ఇప్పుడైతే పట్టుకొని పోతుంది జానకి అయితే ఇంటికి. సో అదనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పళ్ళేనండి. ఇందాక చూపించిన పళ్ళే ఒక పది కాయల్లాగా కలిపిందంతే. ఇది కాయలు మాత్రం అయితే ఇందాక సర్దేసి ఇచ్చాను ఫ్రెండ్స్. అయితే ఇంటికి వెళ్ళి నిచ్చాకైతే తీసుకొచ్చింది జానకి. ఇప్పుడైతే ఇదిగోండి పళ్ళు గమేళాలు సగం సంచి అయ్యాయి పండు.
పద, నడు పద. ఆ, ప, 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 ప.
ఫ్రెండ్స్ ఇదిగోండి, చివరిసారిగా అయితే గ్రీన్ గోని సంచి ఉంది కదా, అది నేనైతే సర్దుకొని నేను మోసుకొని ప్రస్తుతం ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము. వీడియో అయితే వెనకాల ఉండి జానకి అయితే తీస్తుంది. ఓకేనండి.